సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్‌పై దాడి జరగడం పట్ల doctor B R Ambedkar memorial friends circle welfare association తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. గవాయ్‌పై ఒక న్యాయవాది కోర్టు హాలులోనే దాడికి యత్నించడాన్ని అసోసియేషన్ నాయకులు తీవ్రంగా ఖండించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు బి జార్జ్ ఆంటోనీ మాట్లాడుతూ, న్యాయ వ్యవస్థ వల్లే దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం బతికి ఉందని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి న్యాయదేవతకు మొదటి బిడ్డ అని, న్యాయ వ్యవస్థ అంతా ఆమె కుటుంబమేనని, అలాంటి సీజేఐపై దాడి అంటే పవిత్ర న్యాయ వ్యవస్థపై దాడి చేయడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. సీజేఐ గవాయ్ ఒక కులాన్ని కానీ మతాన్ని కానీ విమర్శించలేదని, సోదరభావంతో ఆ న్యాయవాదికి సలహా ఇచ్చారని పేర్కొన్నారు. ఆ సలహాలను సానుకూల దృక్పథంతో స్వీకరించకుండా కోర్టులోనే సీజేఐపై దాడి చేయడం ప్రజాస్వామ్యవాదులను ఆందోళనకు గురిచేస్తుందన్నారు. అసోసియేషన్ అధ్యక్షుడు నక్కా సోమేశ్వరరావు, గౌరవాధ్యక్షుడు A Prasad Kumar, C H Luther Frederick, ఉపాధ్యక్షుడు కుసుమ సాయిబాబా, కోఆర్డినేటర్ కొంకి రమేష్, సలహాదారులు V David Raju, K Seshagirirao, C H Saraswathirao, D R P Babu, S Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
దాడి ఖండిస్తున్నాం. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం. నా పేరు Badde George Anthony, Rajahmundry B R B R Ambedkar memorial friend circle welfare association గౌరవాధ్యక్షుల్ని. ఆ పరిశ్రమ ఆయన యొక్క ఉత్తీర్ణత వల్లే ఇచ్చారే తప్ప వేరే ఏం కాదు. అయితే దీని వెనక కొంచెం బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఆయన ఒక దళిత వర్గానికి చెందినవాడు, కింద నుంచి వచ్చాడు. దళిత సీజే ఈ మాటలు పెట్టడం వల్ల ఏముందంటే, ఆ వర్గానికి సంబంధించినటువంటి మేము ఎంతో మానసికంగా మరి బాధపడవలసి వస్తుంది తప్ప అంతకంటే మేము ఎవరిని మేము ఏమీ కించపరచడం లేదు. ఆ దాడి చేసిన అతన్ని కూడా మేము కించపరచడం లేదు. ఎంచేతనంటే ఆయన ఆయన ముఖ్య ఉద్దేశం ఎంతంటే న్యాయదేవతని ఎప్పుడు మనం వల్లించాలనే ఉద్దేశంతో ఆయన మీద దాడి జరిగిన మిగతా సెషన్ లాయర్స్ని అందరినీ ముందు ఆర్గ్యుమెంట్స్ మీరు కొనసాగించండి, దానికి దానికి ఇది సంబంధించింది కాదనేసి ఆయన మాట్లాడి కంటిన్యూ చేసి అడిగాడని అంటే నిజంగా ఆయనలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి ఉద్దేశం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవాలి.